హలో అండి, మీరు ఎప్పుడైనా ఉసిరికాయ పచ్చిమిరపకాయ కారం తిన్నారా? తినకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కారం వేడివేడి అన్నంలో అయినా విడిగా కాయలు తిన్నా చాలా బాగుంటుంది. ముందుగా ఉసిరికాయలు శుభ్రం చేసుకొని ఒక గ్లాస్ శనగ నూనె తీసుకొని అందులో ఈ ఉసిరికాయలు వేసుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా కలుపుతూ 10 నుండి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇవి ఉడికేలోపు కారం తయారు చేసుకుందాం. నేనైతే 25 ఉసిరికాయలకు 150 గ్రాముల పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చిగా మిక్సీ ఆడిచ్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 20 ఎల్లిగర్భాలు కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉసిరికాయలు మగ్గిపోయి ఉంటాయి. ఇందులో ఈ కారం వేసుకొని కారాన్ని బాగా వేగనివ్వాలి. తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకొని అది కూడా వేగనివ్వాలి. తర్వాత ఉడకబెట్టిన చింతపండు రసం 2 స్పూన్లు వేసుకొని వేయించిన మెంతిపిండి కూడా ఒక స్పూన్ వేసుకొని కలుపుకుంటే ఉసిరికాయ పచ్చిమిరపకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.